ప్రభునందు ప్రియమైన ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు. ఈ యొక్క సమయంలో మీ అందరితో ఒక కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు పంచుకోవాలని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా మరి మనందరికీ సుపరిచితమైనటువంటి ప్రవీణ్ అన్న, రీసెంట్గా చనిపోయినటువంటి మరి ప్రవీణ్ పగడాల ఆ యొక్క మరి ఆ బ్రదర్ గురించి కొన్ని విషయాలు చెప్దామని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. అది వాక్యానుసారంగా మాట్లాడదామని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మరి ఈ లోకంలో మరి క్రైస్తవులు అని చెప్పి అనబడుతున్న వారు, క్రైస్తవులుగా చలామణి అవుతున్న వారు, మరి ఎవరైతే ధర్నాలు, రాస్తారోకాలు మరి రకరకాలుగా వారి ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. ఎందు విషయం అంటే, ప్రవీణ్ పగడాల గారిది మరి అది యాక్సిడెంట్ కాదు, హత్య అని చెప్పేసి మరి ఆ యొక్క అన్న పక్షాన అనేక మంది పోరాటం చేస్తూ ఉన్నారు, ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. వారందరికీ నేను ప్రేమపూర్వకమైన విన్నపం ఒకటి తెలియజెప్పాలని చెప్పేసి అనుకుంటున్నా కాబట్టి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఓకే, రైట్, వాక్యం ద్వారా మాట్లాడదాం. వాక్యం ఏమిటంటే 2వ తిమోతి 4వ అధ్యాయము 7వ వచనం. మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించితిని, విశ్వాసము కాపాడుకుంటుని. ఈ వాక్యము అపోస్తలుడైన పౌలు వారికి మరి తిమోతికి రాస్తూ చెప్తున్న మాట ఏంటంటే, మరి నా సేవా పరిచర్య విధానం అంతా కూడా అయిపోయింది, నేను మంచి పోరాటం పోరాడాను, నేను చేసిన ప్రతి ప్రయత్నంలో కూడా దేవుని కొరకు నేను ఎంతో ప్రయాసపడ్డాను, పరుగులు పెట్టాను, నా పరుగు కడముట్టించింది, నా విశ్వాసాన్ని కాపాడుకుంటాను, నేను విశ్వాసంలో ఎక్కడా కూడా మరి ఓడిపోలేదు, నష్టపోలేదు అని చెప్పేసి ఒక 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 మంచి వాక్యంతో తిమోతిని బలపరుస్తూ ఉన్నాడు అనమాట అపోస్తలుడైన పౌలు. అవును, ఈ వాక్యం ఎందుకు చెప్తున్నానంటే నేను మరి ఈ యొక్క వాక్యం మరి మన ప్రవీణ్ పగడాల బ్రదర్కి కూడా మరి సూట్ అవుతూ ఉంది. దీనికంటే కూడా ఇంకొక రెఫరెన్స్, ఇంకొక వాక్యం చెప్తాను అనుకుంటున్నాను. రెఫరెన్స్ దొరకలేదు, వాక్యం చెప్తాను. ఆ వాక్యంలో ఏముందంటే, ప్రవీణ్ పగడాల గారు ఈ భూమి మీద ఎందుకు ఈ భూమి మీదకి పంపించబడ్డారో అనేది ఆ యొక్క పని ఎందు నిమిత్తము, the purpose that he has come for on this earth, he has done it and he has finished it. There is nothing to do on this earth. ఇంకా ఆయన చేయవలసింది ఏమీ లేదు ఈ భూమి మీద. అందుకోసం ప్రభువారు ఆయన తీసుకెళ్ళిపోయారు అని ఆ వాక్యం మనం రీసెంట్గా చదివాను. అది రెఫరెన్స్ ఎక్కడో నాకు తెలియలేదు, దయచేసి నాకు క్షమించండి. అయితే ఇంకో విషయం ఏంటంటే, ప్రభువారు ఏమన్నారంటే రోమీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 19వ వచనం, ప్రియులారా మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని రాయబడి ఉన్నది. అవును కదా? మరి ఈ యొక్క విశ్వాసులు, సేవకులు, మరి పెద్ద పెద్ద నాయకులు, క్రైస్తవ మతానికి లేకపోతే క్రైస్తవ విశ్వాసానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రవీణ్ పగడాల గారి పక్షాన వీళ్ళందరూ కూడా యుద్ధం చేస్తూ ఉన్నారు. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే దేవుడికి వదిలిపెట్టనని చెప్పేసి అంటుంది. ఏం ఒకప్పుడు మరి స్టెఫెన్ గారిని చంపినప్పుడు ఆ కాలంలో చట్టాలు లేవంటారా? మరి ఆ కాలంలో ఇలాగే చేశారా? అపొస్తలులు వీళ్ళందరూ, విశ్వాసులు వీళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు, మరి శాంతి ర్యాలీలు, రకరకాలైనటువంటి ఉద్యమాలు వారు ఏమీ చేయలేదు. ఆ కోర్టులన్నీ, స్టేషన్లన్నీ రకరకాలుగా ఇప్పుడు ఏదో ఒక మోడర్న్ క్రిస్టియానిటీ కాదు ఇది. క్రిస్టియానిటీ మరి మొదటి శతాబ్దంలో ఎటువంటి ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. అలా ఉండాలి, అలా ఉంటే మంచిది క్రైస్తవానికి. అవును, కీడు వలన జయింపక మేలు చేత కీడును జయించుదాము. దేవునామానికి మహిమ కలుగును గాక. మరి ఆది అపోస్తుల కాలంలో అనేక మంది అపోస్తులు మరి హతసాక్షులు అయ్యారు. అదేవిధంగా విశ్వాసులు కూడా హతసాక్షులు అయ్యారు. ఆనాటి కాలంలో మరి చట్టాలు ఉన్నాయి, మరి ప్రభుత్వాలు ఉన్నాయి, గవర్నమెంట్ ఉంది. అయినా కానీ ఆ ప్రజలు మరి ఆ యొక్క అధికారులకు భయపడుతూ హింసించే వారి నుంచి దూరంగా పారిపోయి దాక్కొని దేవుని యొక్క కృప కొరకు, దేవుని యొక్క కనికరం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి దేవుని యొక్క మరి కృపా కనికరం వారికి దొరికింది. ఎలా అంటే ఉదాహరణకి మరి అపోస్తలుడైన పౌలు అంతకుముందు సౌలుగా ఉన్నప్పుడు మరి ప్రభు యొక్క సంఘాన్ని హింసిస్తూ ఉంటే వారందరూ భయపడిపోయి ప్రభువుకు మొరపెట్టుకుంటే ప్రభువారు సౌలును దర్శిస్తే సౌలుని పౌలుగా మార్చాడు. మరి ఆ పౌలుగా మార్చబడిన మరి ఆ సౌలు దేవుని కృపలో మరి ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో మరి కార్యాలు చేశాడు. అదేవిధంగా దేవుని సేవ ఎంతగానో చేశాడు. మరి ఒకటి కాదు, రెండు కాదు, ఆ యొక్క హింసకుడు, దూషకుడు, హానికరుడైనటువంటి ఆ యొక్క వ్యక్తి ద్వారా దేవుడు కొత్త నిబంధనలో మరి 13 పత్రికలు రాయించాడు అనమాట. ఎంత బలంగా వాడుకున్నాడు. అదేవిధంగా ఇప్పుడు క్రైస్తవాన్ని హింసిస్తున్న వారిని హింసించనియండి, ఏమవుతుంది? చనిపోతే ప్రభు దగ్గరికి వెళ్తాం కదా. అంత మించిన సంతోషం ఏమన్నా ఉందా మనకి? అసలు ఈ లోకం అనేది నశించిపోయేది. ఈ లోకం కొంతకాలానికి ఉండదు. ప్రభువారు చెప్తున్నారు కదా, ప్రభువారు రాకడలో ఈ భూమి మీద ఉన్నటువంటి పంచభూతములు మహావెండ్రంతో లయమైపోతాయంట. ఏది కూడా శాశ్వతం కాదు. దేవుని రాజ్యమే శాశ్వతం, దేవుడు అక్కడే శాశ్వతం. దేవుడు మరి మనకొక్కడికే దేవుడు, మనకొక్కడికే దేవుడు కాదు. రోమీ రాసిన పత్రికలో 3:29లో ఈ విధంగా ఉంది, దేవుడు యూదులకు మాత్రమే దేవుడు కాదు. యూదులకు మాత్రమే దేవుడా? అన్యజనులకు దేవుడు కాడా? అవును, అన్యజనులకు కూడా దేవుడే. అవును కదా, దేవుడు అన్యజనులకు కూడా దేవుడే కదా. మరి ఎవరైతే తప్పుగా అర్థం చేసుకుంటున్నారో, మరి నిజంగా అర్థం చేసుకున్నారో, దాన్ని నేనైతే ఒక పాయింట్అవుట్ చేసి చెప్పను, కానీ పేర్లు మాత్రం చెప్తాను. ఏంటంటే కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమారు, అదేవిధంగా హమారే ప్రసాద్, పరిపూర్ణానంద, చిన్నజీయర్ స్వామి, ఇంకా ఎవరైతే మరి రకరకాలుగా క్రైస్తవానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వారందరూ కూడా వీరికి దేవుడు ఎవరయ్యా అంటే యేసుప్రభు వారే. వాక్యం చెబుతుంది కదా, అన్యజనులకును దేవుడే. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. రోమీ రాసిన పత్రిక 3:29, అన్యులకు అంటే యేసు ప్రభు వారిని నమ్మని వారికి కూడా ఆయనే దేవుడు. అద్భుతం కదా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప విషయం అండి. ఆయన అందరికీ దేవుడే. నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, నేను ఒక యేసు ప్రభువును వెంబడించే విశ్వాసాన్ని. నాకు ఆయన దేవుడు, నాకే దేవుడు అనుకుంటే కాదు, ఆయన ప్రతి వారికి దేవుడే. ఈ భూమి మీద మనుషుడిగా పుట్టిన ప్రతి వారికి కూడా ఆయన ఒక్కడే దేవుడు. అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఆయన అందరికీ దేవుడే. ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశులకి, ఈ భూమి మీద ఉన్నటువంటి పంచభూతాలకి, ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తానికి ఆయనే అధికారి, ఆయనే అధిపతి, ఆయనే దేవుడు, ఆయనే కలగజేసిన వాడు. ఆయనే ఆదియు, ఆయనే అంతము, ఆయనే ఆల్ఫా, ఆయనే ఒమేగా. దేవునికి మహిమ కలుగును గాక. God bless you all. Thank you.